Hi, this is Priya. Welcome to Today nine News. ఈ వార్తలు సమర్పిస్తున్న వారు శ్రీ ఆరోగ్య multi speciality hospital, Jangareddygudem road, Koyyalagudem.
Arogya multi speciality hospital. Accident, burning, poisoning, B P, sugar, T B, malaria, chikungunya, dengue ఇంకా ఎలాంటి వ్యాధికైనా రాజమండ్రి, ఏలూరు వంటి ప్రాంతాలకు పరుగుల తీయనవసరం లేకుండా ఇప్పుడు మన కొయ్యలగూడెంలోనే కార్పొరేట్ స్థాయి వైద్య సేవలందిస్తున్న శ్రీ ఆరోగ్య మల్టీ స్పెషాలిటీ హాస్పిటల్.
పోలవరం నియోజకవర్గంలో అన్ని మండలాలు అభివృద్ధికి కూటమి ప్రభుత్వం కట్టుబడి ఉందని పోలవరం ఎమ్మెల్యే చిర్రి బాలరాజు అన్నారు. ఏలూరు జిల్లా బుట్టాయిగూడెంలో ఎమ్మెల్యే బాలరాజు ఎంపీడీఓ కార్యాలయం వద్ద ఏర్పాటు చేసిన జనవాణి కార్యాలయంలో పాల్గొని ప్రజల నుండి ఫిర్యాదులు స్వీకరించారు. ఇప్పటికీ నాలుగు మండలాల్లో జనవాణి కార్యక్రమాన్ని నిర్వహించి ఎనభై శాతం సమస్యలు పరిష్కారం చేశామని అన్నారు. కూటమి పాలన ప్రజలకు మరింతగా చేరువ అవ్వాలన్న ఆశయంతో ప్రతి మంగళవారం నియోజకవర్గంలో ఒక్కొక్క వారం ఒక్కొక్క మండలంలో జనవాణి నిర్వహిస్తున్నట్లు వెల్లడించారు. ఆంధ్రప్రదేశ్ ట్రైకార్ చైర్మన్ బోరగం శ్రీనివాస్, జనసేన జిల్లా ప్రధాన కార్యదర్శి కరాటం సాయి, నియోజకవర్గ నాయకులు పాల్గొన్నారు.
వస్తుంది, రేపు తెస్తాను. హౌసింగ్ డిపార్ట్మెంటు, అలాగే ఎలక్ట్రికల్కి సంబంధించి కుక్కర్స్ని ఏ విధంగా వాడుకోవాలి, ఏసీలని ఏ విధంగా వాడుకోవాలి, గీజర్ని.
ఇవాళ మనం చేస్తున్నటువంటి కార్యక్రమం కూటమి ప్రభుత్వం యంత్రాంగాన్ని. సో ఇలాంటి ఆలోచనని మన నియోజకవర్గంలో అత్యద్భుతంగా నాలుగు గంటల్లో దాదాపు పద్దెనిమిది గంటల పాటు, పంతొమ్మిది గంటల పాటు ఆయన కష్టపడుతూ ఎవరిని ఇబ్బంది పెట్టకుండా.
ప్రధాన కార్యదర్శి, అలాగే గడ్డమనుగు రవికుమార్ గారు, మా నాయకులు, కార్యకర్తలందరూ కూడా ప్రత్యేకించి ఈ జనవాణి కార్యక్రమాన్ని హైలైట్ చేయాలి, అందరినీ గ్రామాల్లో ఉండేటువంటి సమస్యల్ని ఇక్కడికి తీసుకొచ్చి ఇక్కడ పరిష్కరించే దిశగా అధికారులతో మాట్లాడి చేయాలనేటువంటి ఒక ఉద్దేశంతో మా నాయకులందరూ కూడా కలిసి ఈరోజు ఈ బుట్టాయగూడెం మండలంలో పెట్టడం చాలా సంతోషకరమైన విషయం. రానున్న రోజుల్లో మన ఎన్డీఏ కూటమి తరఫున ఖచ్చితంగా ఇచ్చిన మాటని ప్రకారంగా మేము డెవలప్మెంట్ చేసుకుంటూ వెళ్తామని మీ అందరికి కూడా మరొకసారి తెలియజేస్తున్నాం.
సార్, ఇప్పుడు వరకు ఎన్ని మండలాలు కండక్ట్ చేశారు సార్? ఎన్ని పరిష్కారాలు?
ఇప్పటి వరకు సుమారు పోలవరం నియోజకవర్గంలో పోలవరం, కొయ్యలగూడెం, అలాగే వెల్లేరుపాడు, ఈరోజు బుట్టాయిగూడెం మండలం సుమారు ఒక్కో మండలంలో మేము ఒక్కో రోజు ఆరు వందల పైజీలకు ఈ అర్జీలు రావటం, ఏదైతే పీజీఆర్ఎస్ సంబంధించి ఈరోజు మేము రిపోర్ట్ తీసుకున్నాం.
ఆ రిపోర్ట్ చూస్తే మాకు చాలా సంతోషకరమైన సంతోషకరంగా అనిపించింది. ఎందుకంటే జిల్లా వ్యాప్తంగా ఈరోజు సమస్యలు పరిష్కరించే దిశగా ఐదు వేల మూడు వందలు అర్జీలు వస్తే సుమారు నాలుగు వేల ఏడు వందల వరకు ఈ పరిష్కారం అయినాయి. జిల్లాలో రెండో స్థానంలో మనం ఉన్నాం అంటే చాలా సంతోషకరమైన విషయం. ఇలాగా సమస్యల్ని అడిగి తెలుసుకొని సమస్యల్ని తీర్చే విధంగా మేము ముందుకు వెళ్తున్నాం. అలాగే అంత అధికార యంత్రాంగం కూడా అంతా కూడా మంచి ఎలక్ట్ అయ్యి పనిచేస్తున్నారు. వారికి కూడా జనవాణి కార్యక్రమం తరపున ధన్యవాదాలు తెలియజేస్తున్నాం.
ఈరోజు బుట్టాయగూడెం మండలంలో చిర్రి బాల బాలరాజు గారి అధ్యక్షతన, ఈరోజు ఎమ్మెల్యే బాలరాజు గారి అధ్యక్షతన ఈరోజు చాలా ప్రతిష్టాత్మకంగా దీన్ని నిర్వహిస్తూ ఉన్నాం. ఇది ప్రతి మండలంలో కూడా నిర్వహిస్తూ వస్తూ ఉన్నారు. ఇప్పుడు మూడు మండలాలు కంప్లీట్ చేసి ఈరోజు బుట్టాయగూడెం మండలంలో ఈరోజు చేశారు. సుమారుగా ఇక్కడ రెండు వందల ఐదు ఇప్పుడు దాకా ఎన్రోల్ అయినాయి. ఇప్పుడు దాకా ఉన్నటువంటి సమస్యలు ఇప్పుడు రెండు వేల ఐదు వందలు రెండు వందల ఐదు ఇక్కడ ఎన్రోల్ అవడం జరిగింది. ప్రతిదానికి కూడా ఒక మంచి పరిష్కారం చూపిస్తూ దిశానిర్దేశం చేస్తూ ఇటు శ్రేణులకు కానీ అక్కడ ఉన్న లోకల్ నాయకత్వానికి కానీ అలాగే ఇక్కడ ఉన్నటువంటి ఉద్యోగస్తులకు కానీ దిశానిర్దేశం చేస్తూ ఈ సమస్యలను అవగాహన చేసుకుంటూ ఆలోచన విధంగా రేపొద్దున రాబోయే రోజుల్లో ఏ రకంగా మన ప్రాంతాన్ని అభివృద్ధి పదంలో తీసుకెళ్ళాలి, ఏ రకమైనటువంటి మౌలిక సదుపాయాలు మనం కల్పించాలి, అలాగే ఏ రకమైనటువంటి ప్రజలు కోరుకుంటున్నటువంటి అనేకమైనటువంటి ఆస్పిరేషన్స్ ఏదైతే ఇల్లు కానివ్వండి, అలాగే లోకల్గా కావాల్సినటువంటి వాళ్ళ యొక్క పెన్షన్స్ కానివ్వండి, అలాగే ప్రతి ఒక్క అంశం మీద కూడా కులంకషంగా ఆయన చర్చించడం చాలా ఆనందదాయకం. ఈరోజు అటువంటి కార్యక్రమాలు, అటువంటి మంచి కార్యక్రమాన్ని మీ అందరి ప్రోత్సాహం కూడా ఈరోజు మీడియా సహకారం కూడా మాకు ఇవ్వటం చాలా సంతోషంగా భావిస్తూ సెలవు తీసుకుంటాం.